పట్టించుకోరేటి?
ఏటి నీ బాధ?
ఏం చెప్పాను మీకు?
ఏటి చెప్పావు?
ఏం మళ్ళీ చెప్పాలా?
చెప్పు.
ఇంటికి ఏసీ పెట్టమని ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
డబ్బులు లేవే, కొన్ని రోజులు ఆగే.
చాలా రోజులు ఆగాను. వారం రోజుల్లో ఏసీ పెట్టకపోతే ఇంక తగ్గేదే లేదు.
హలో, అర్జెంటుగా తోటను చూడడానికి రావాలండి. తోటను చూడడానికి వస్తామన్నారుగా, అర్జెంటుగా రండి. చెట్టు చూడండి, బాగుందా?
ఆ, బాగుంది బాగుంది బాగుంది.
ఆ, బాగుంది బాగుంది బాగుంది.
మా తాత ఉడిసారండి ఇవి.
చెట్లు బాగున్నాయండి.
కూర్చొని మాట్లాడదాం పదండి.
మంచి మంచి చెట్లు ఉన్నాయండి ఇక్కడ.
ఇప్పుడు చెప్పండి, చెట్లు ఎందుకు అమ్ముతున్నారు?
మా ఆవిడికి ఏసీ కొనమన్నది, డబ్బులు లేక అమ్మవలసి వస్తుంది.
చెట్లు బాగున్నాయండి. మనం ఒక మాట అనుకుంటే రేపు వచ్చి చెట్లు మా వాళ్ళు నరికేస్తారు.
ముందు ఫైనలైజ్ అవని
ముందు ఆయన రేట్ ఏదో చెప్తే తర్వాత మనం మాట్లాడదాం.
విషయం తేల్చేయండి.
ఉమ్, ఉమ్.
నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
అదే బాబు స్కూల్కి రాలేదేంటని అడగడానికి వచ్చానండి.
వాళ్ళ తాతగారింటికి వెళ్ళాడండి.
ఓ అవునా? అదే మా ఇల్లు చాలా మంచి వాతావరణంలో ఉంటుంది, చుట్టూ చాలా చెట్లు ఉన్నాయని బాబు చాలాసార్లు చెప్పారండి.
అవును సార్.
చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. చక్కగా మంచి వాతావరణంలో ఇల్లు కట్టుకున్నారు.
నమస్కారం మేషారు.
ఆ, నమస్తే అమ్మ. మంచి వాతావరణంలో ఉందండి ఇల్లు. చెట్లు చాలా చక్కగా ఉన్నాయి చుట్టూ.
అవునండి.
అయితే ఇక్కడికి వస్తున్నప్పుడు చిన్న మాట వినబడిందండి నాకు.
ఏంటి మే సార్?
అదే ఏంటో ఈ చెట్లని నరికించేద్దామంటున్నారు.
అదే అవునండి,
ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఏసీ కొనాలని.
ఏసీ కోసమా? మన శ్వాసకు ప్రాణవాయువుని అందించే ఈ చెట్లను మీరు ఎలా అమ్మాలనుకుంటున్నారండి? వాళ్ళు ఎలా కొనాలనుకుంటున్నారు?
నేనే కొనమన్నాను మేషారు గారు ఏసీని. డబ్బులు లేక ఆయన తోటని అమ్మేవాళ్ళనుకున్నారండి.
ఏసీ అనేది ఒక ఆర్టిఫిషియల్ కూలింగ్ మిషన్ అండి. ఆ క్షణం మాత్రమే చల్లదనాన్ని ఇస్తుంది. కానీ దాని నుండి క్లోరోఫ్లోరోకార్బన్స్ అనే వాయువులు విడుదలయ్యి యూవీ కిరణాల నుంచి కాపాడుతున్న ఓజోన్ లేయర్ను ఈ వాయువులు నాశనం చేసే అవకాశం ఉంది. చల్లగా మంచి ఆక్సిజన్ మనకిస్తూ నీడనిస్తాయి, ఫలాలనిస్తాయి, మంచి ఆహ్లాదాన్ని ఇస్తాయి. మనం విడుదల చేసే కార్బన్ డైఆక్సైడ్ను అవి పీల్చుకుంటాయి. ఎంత మంచి వాతావరణంలో ఇల్లు కట్టుకున్న మీరు చక్కగా ఈ పరిసరాల్లో ఆహ్లాదకరంగా జీవించడం వలన మన లైఫ్ టైం పెరుగుతుంది. పట్టణాల్లో అయితే ఈ అవకాశం ఉండదు కదా.
మా వ్యాపార రీత్యా వచ్చాం కానీ ఈ పచ్చని చెట్లే ప్రగతికి మెట్లండి.
నిజమే సార్, పచ్చని చెట్లు కొట్టేసి రియల్ ఎస్టేట్లో ఇస్తున్నారు.
బిజినెస్ గురించి చూసుకున్నాం కానీ ఇంత ఆలోచించలేదు సార్.
విన్నావు కదా, అర్థమైందా?
ఏసీ కొనమన్నాను కానీ చెట్లు నరికి మేము చెప్పలేదు కదా.
ఈ చెట్లు ఇక కొట్టకుండా కాపాడుకున్నట్లయితే అవి మన జీవితకాలాన్ని పెంచుతాయి.
కొట్టడం కాదు సార్, చెట్లు నాటుతాం.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు
ప్రగతికి
ప్రగతికి మెట్లు,
ప్రగతికి మెట్లు.
మెట్లు, ప్రగతికి
పచ్చని చెట్లు.
ప్రగతికి మెట్లు.
మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.